జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi News TV, the voice of Vysya's. Telangana రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షుడిగా పోటీ చేస్తున్నటువంటి amaravadhilaxminarayana guptha గారు ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన తర్వాత తమ మద్దతుదారులతో సమావేశం ఏర్పాటు చేసుకొని ఎన్నికల్లో తాము గెలిస్తే ఎలాంటి కార్యక్రమాలు చేపడతామంటూ ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్యవైశ్య మహాసభ యొక్క పరిస్థితులు తెలియజేస్తూ తాను అధ్యక్షుడిగా ఎన్నికైతే ఏం చేస్తారో తన యొక్క లక్ష్యాలను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేశాడు. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలలో అధ్యక్షునిగా పోటీ చేస్తున్న శ్రీ amaravadhilaxminarayana guptha గారు ఈరోజు నామినేషన్ దాఖలు చేసి తన మద్దతుదారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో తాను గెలిస్తే ఎలాంటి లక్ష్యాలను సాధిస్తాను, ప్రస్తుతం ఆర్యవైశ్యులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే ఆర్యవైశ్య మహాసభకు ఉన్నటువంటి చిక్కులు, సమస్యల గురించి వివరిస్తూ ఈరోజు తను గెలుపు ఎంత అవసరమో తెలియజేస్తూ తన అధ్యక్షునిగా ఎన్నుకోవాల్సింది కూడా తన అభిప్రాయాన్ని తెలియజేశాడు.
100% అమరవాది గారిని గెలిపించుకుందామని సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Aryavysya మహాసభ సత్తా ఉందని తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఆయన గెలిపించుకోవడానికి మనందరం కంకణం కట్టుకొని ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ మనిషికి 2 ఓట్లు తీసుకొస్తే మనం ఈజీ గెలుస్తాం.
మరి మిడిదొడ్డి శ్యామ్ సుందర్ గారి గురించి కూడా నాగర్ కర్నూలు వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు. ఈ రోజు మరి ఒక 50 కార్లు 100 కార్లు పెట్టి జనాలను తీసుకొచ్చి మీటింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి మరి మహాసభకు వాళ్ళకు ఏర్పడ్డదంటే మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో 4వ తారీఖు అనేది ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయి. దయచేసి మీ అందరికీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను. మహాసభ ఎన్నికల గురించి వారు కూడా పర్సనల్గా చెప్పడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. మీ అందరి సమావేశాన్ని దిగ్విజయపరిచినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.